అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్క్యులర్ చూసినా ఇవాళ పోతే వాళ్ళ సర్కులర్ చూస్తే ఇప్పుడు ఇచ్చాడు ఇప్పుడు సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి ఇచ్చాడు తెలుసా సర్కులర్ రంజాన్ టైంలో సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోతాడు వాళ్ళు నువ్వు రంజాన్ కు నాలుగంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి మాకు ఏమి ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది అయ్యప్ప సమయంలో ఏం పాపం చేసింది అన్న నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్న మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవ్వరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్షించుకున్న ఉద్యోగులు భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది